దయచేసి మీ జీవితంలో నుంచి ఒక్క రెండు నిమిషాలు కేటాయించి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఎన్ని నిధులు కేటాయించింది, అభివృద్ధిలో ఎలా సహకరించిందో ఒక్కసారి తెలుసుకోండి. రోడ్స్ కని లక్ష కోట్ల రూపాయలు, రైల్వేస్ కి ముప్పై రెండు వేల ఎనిమిది వందల కోట్లు, సివిల్ ఏవియేషన్ కి ఐదు వందల డెబ్బై మూడు కోట్లు, పవర్ ఎనర్జీ అండ్ ఇరిగేషన్ కోసం ఇరవై మూడు వేల తొమ్మిది వందల కోట్లు, rural and urban development infrastructure కోసం ముప్పై నాలుగు వేల కోట్లు, IT and digitalisation కోసం ఏడు వేల నాలుగు వందల కోట్లు, అగ్రికల్చర్ యానిమల్ హస్బెండరీ ఫిషరీస్ కోసం నలభై వేల ఐదు వందల కోట్లు, ఫర్టిలైజర్స్ కెమికల్స్ కోసం ముప్పై తొమ్మిది వేల ఆరు వందల కోట్లు, హెల్త్ శానిటైజేషన్ కోసం పద్నాలుగు వేల ఐదు వందల కోట్లు, ఇండస్ట్రీ కామర్స్ టెక్స్టైల్ development కోసం ఒక వెయ్యి ఐదు వందల కోట్లు, లైవ్లీహుడ్ అండ్ కోవిడ్ సపోర్ట్ కోసం ముప్పై ఎనిమిది వేల రెండు వందల కోట్లు, ఎన్వైరన్మెంట్ అండ్ ఫారెస్ట్ కోసం మూడు వేల రెండు వందల కోట్లు, ఎడ్యుకేషన్ అండ్ స్పోర్ట్స్ కోసం పద్దెనిమిది వేల కోట్లు, విమెన్ అండ్ చైల్డ్ కోసం ఎనిమిది వేల కోట్లు, షెడ్యూల్ కాస్ట్ అండ్ ట్రైబల్ కోసం రెండు వేల ఎనిమిది వందల కోట్లు, మైనారిటీస్ దివ్యాంగ సీనియర్ సిటిజన్స్ కోసం ఒక వెయ్యి ఐదు వందల కోట్లు, సోషల్ సెక్యూరిటీ కోసం ఆరు వందల ఎనభై ఏడు కోట్లు, టూరిజం కల్చరల్ ఈవెంట్స్ కోసం తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు, డిఫెన్స్ కోసం ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల కోట్లు, హోమ్ అఫైర్స్ కోసం ఆరు వేల రెండు వందల పద్దెనిమిది కోట్లు. ఇది మన తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఐదు పాయింట్ రెండు ఒకటి లక్షల కోట్ల రూపాయలు ఫండ్స్ రూపాన శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఫండ్స్ ని development వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు స్కీమ్స్ కోసం ఉపయోగించారు. ఇది కాకుండా ఏడు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు లోన్స్ రూపాన కేంద్ర ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది. ఈ లోన్స్ ద్వారా అభివృద్ధి పనులు లైక్ ఇప్పుడు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కాళేశ్వరము, మిషన్ భగీరథ, ఇప్పుడు దళిత బంధు లాంటి స్కీమ్స్ కోసం సహకరించడం జరిగింది. ఇది కాకుండా ఇండివిజువల్ గా మనము సొంతంగా ఇప్పుడు స్టార్ట్అప్ కంపెనీస్ పెట్టడానికి లేకపోతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ స్టార్ట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ గా తెలంగాణ బిడ్డలకు సహకరిస్తూ తొమ్మిది పాయింట్ రెండు ఆరు లక్షల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. తెలంగాణ ప్రజలారా, ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం మనకు తెలంగాణ కోసం సహకరిస్తూనే ఉంది. అభివృద్ధిలో మన తెలంగాణ ముందుండాలని పాటుపడుతూనే ఉంది.